లోన్ యాప్ లో చేసిన అప్పులు తీర్చేందుకు స్నేహితుడి ఇంటికే కన్నం వేశాడు హర్షిత్ అనే వ్యక్తి. హైదరాబాద్ బంజారా హిల్స్ లోని ఉదయ్ నగర్ లో ఈ ఘటన జరిగింది. బంజారా హిల్స్ లోని ఉదయ్ నగర్ లో నివాసం ఉంటున్న శివరాజ్ కుమార్ హర్షిత్ స్నేహితులు. అయితే హర్షిత్ లోన్ యాప్ ద్వారా విపరీతమైన అప్పులు చేసేవాడు. దీంతో ఆ అప్పులను తీర్చేందుకు ఏకంగా స్నేహితుడి ఇంట్లోనే కన్నం వేయాలని ఫిక్స్ అయ్యాడు. తన స్నేహితుడు కుటుంబ సభ్యులు వేరే ఊరికి వెళ్తున్నారన్న సమాచారంతో మారు వేషంలో వచ్చి ఇంట్లో ఉన్న ఆభరణాలు, నగదును ఎత్తుకెళ్లారు. అయితే ఈ తతంగమంతా సీసీ కెమెరాల్లో నమోదైంది. ఊరి నుంచి తిరిగొచ్చిన శివరాజ్ కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో అసలు విషయం బయటకొచ్చింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు సీసీ కెమెరాల ఆధారంగా దర్యాప్తు చేయగా అందులో హర్షిత్ మారు వేషంలో ఇంట్లోకి ప్రవేశించినట్లు తెలిసింది. దీంతో హర్షిత్ ని అదుపులోకి తీసుకున్న పోలీసులు 6.75 తులాల బంగారం, 1.10 లక్షల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు. నిందితుడు హర్షిత్ ని రిమాండ్కు తరలించారు.